ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ యొక్క సభ రాజమండ్రిలో అట్లాగే అనకాపల్లిలో జరుగుతూ ఉండగానే కీలకమైనటువంటి పరిణామాలు ఏపీ రాజకీయాల్లో అట్లాగే ఎలక్షన్ టైంలో చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవాలి. కేంద్ర ఎన్నికల సంఘం కొద్దిసేపటి క్రితం ఒక బ్రేకింగ్ న్యూస్ గా చెప్పుకోవచ్చు. ఇది హరీష్ కుమార్ గుప్తా పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ కి సంబంధించినటువంటి వ్యక్తిని కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్ కి డీజీపీగా నియమించింది. సరిగ్గా ఆల్రెడీ ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని, డీజీపీగా ఉన్నటువంటి రాజేంద్రనాథ్ రెడ్డిని తొలగించి దాదాపు పన్నెండు గంటలు కూడా అవ్వలేదు, ఈలోపే వెంటనే ఆ ఇరవై నాలుగు గంటలు అనుకోవచ్చు పోనీ ఇరవై నాలుగు గంటల్లో వెంటనే కొత్త వ్యక్తి నియామకం చేయగలిగింది ఎలక్షన్ కమిషన్. ఇది తెలుగుదేశం పార్టీకి ఒక పాజిటివ్ అంశంగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే హరీష్ కుమార్ గుప్తా వచ్చి రాగానే ఒక బిగ్ నిర్ణయం తీసుకున్నారు, దాని గురించి చెప్తాను. దానికంటే ముందు రాజేంద్రనాథ్ రెడ్డి ఉన్నంత కాలం కూడా వైసీపీకి అనుకూలంగా పనిచేశారని తీవ్రంగా ఆరోపిస్తూనే వచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ రకమైనటువంటి ప్రెషర్ వల్ల కావచ్చు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క సీరియస్ గా కన్సిడర్ చేసిన అంశం కావచ్చు, పొత్తులో ఉన్నటువంటి పరిస్థితుల్లో బీజేపీ పెట్టినటువంటి ప్రెషర్ కావచ్చు, ఏదైనా మొత్తం మీద తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఈ అంశం వర్కౌట్ అవుతుందని చెప్పుకోవచ్చు. హరీష్ కుమార్ గుప్తా పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్ కి చెందినటువంటి అధికారిగా చెప్తున్నాను చెప్తున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాల్లో ఆయనకి ఫుల్ గ్రిప్ ఉందని, ముఖ్యంగా వైలెన్స్ ని ఆయన ఇమ్మీడియట్ గా అరికట్టబోతున్నారు అంటూ కూడా మనకి ఎక్కువగా వార్తలు వినిపిస్తున్నాయి. వైలెన్స్ విషయంలో ఆయన చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు. ఇన్నాళ్ళు ఆ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశంలో తనకి ఫుల్ గ్రిప్ రాలేదనే ఫీలింగ్ లో ఉన్న ఆయన అడుగు పెట్టగానే, ఆయన ఏదైతే ఆంధ్రప్రదేశ్ కి డీజీపీకి అడుగు పెట్టారో పెట్టగానే వైలెన్స్ కి సంబంధించినటువంటి అంశాల్లో ఆయన బ్యాక్ టు బ్యాక్ ఆ ఆర్డర్లు ఇవ్వటం మొదలు పెట్టారని ఇప్పటికే ఏ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ కావచ్చు, ఐజీలు కావచ్చు, వీళ్ళెవ్వరూ కూడా వైలెన్స్ ని ఎక్కడా కూడా ట్యాకిల్ చేయొద్దు, హ్యాండిల్ చేయొద్దు, మీరు అంటే I mean accept చేయొద్దు, మీరు చాలా సీరియస్ గా దీని మీద నడుం బిగించాల్సిందే, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా మనకు అనవసరం, ప్రజలకి ఇబ్బంది కరగనటువంటి పరిస్థితిలో పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్ లో, ఎందుకంటే వన్ వీకే ఉంది మనకి ఎలక్షన్ కి. సో ఇప్పటి నుంచి ఈ కథనం మొత్తం సిద్ధం చేసుకోకపోతే ఎలక్షన్ టైంకి రకరకాల గొడవలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు రౌడీ మూకలు ఉండొచ్చు, వైసీపీకి సంబంధించిన వాళ్ళు రౌడీ మూకలు ఉండొచ్చు, బీజేపీ, జనసేన, కాంగ్రెస్, ఈ పార్టీ ఏ ఆ పార్టీలకు సంబంధించి కొంతమంది మంచి వాళ్ళు ఉండొచ్చు, కానీ రాజకీయాలు ఎక్కువ శాతం చెడ్డ వాళ్ళే ఉంటారు. అండ్ గ్రౌండ్ లెవెల్ మీకు విలేజ్ రూట్ లెవెల్కి వచ్చేసరికి నానా యాగిలు జరుగుతూ ఉంటాయి ఎలక్షన్ టైంలో. కానీ అట్లాంటి అంశాలు ఏవి ఆ రోజు జరగకుండా, అంటే మీకు వన్ వీక్ ఉంది కరెక్ట్ గా, ఈ రోజు మండే కాబట్టి, సో వన్ వీక్ తర్వాత రాబోయే ఎలక్షన్ కి ఈ రోజు నుంచే పీస్ అనే దాన్ని, non violence and peace election జరగటం కోసం ఇప్పటి నుంచే మీరు సిద్ధం చేసుకోవాలి అని ప్రతి అంశాన్ని నా దృష్టికి తీసుకురావాలి. ఒక చిన్న వైలెన్స్ ఆస్పెక్ట్ జరిగినా దాన్ని ఈ ఈ మాత్రానికి డీజీపీ వరకు వెళ్ళడం ఎందుకు అన్నట్టు మీరు వదిలేయకూడదు. Why one week మనం చేయబోయేటువంటి నాన్ వైలెన్స్ పీస్ కి సంబంధించినటువంటి ప్రతి థింగ్ నా అండర్ లో జరగాలి, ఎక్కడా కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే విధంగా ఆయన ఆర్డర్స్ జారీ చేసినట్టు మనకి స్ట్రాంగ్ సమాచారం ఉంటుంది. సో ఈ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని తెలుగుదేశం పార్టీ అందుకే ఆయన మీద కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పింది రాజ్నాథ్ రెడ్డి మీద. సో అది కలిసి వస్తుందా? నిజంగా జనం tdp కి ఓటైపోతున్నారా ఈ పరిస్థితుల్లో, లేదా వైసీపీ వైపు నిలబడబోతున్నారా? మీరు చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? సింపుల్ గా ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్క ముక్కలో తేల్చేయండి. వీడియో వదిలి వెళ్ళిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి సమాధానం ఎంతో వేల మంది చూస్తారు, మీ కారణాలు చూస్తారు, ప్రజలు ఎటువైపు ఉన్నారు, ఎవరి వైపు గాలి ఉంది అనేది మీరు ఇచ్చే కామెంట్ వల్ల తెలుస్తుంది. కాబట్టి వీడియో చూసి వెళ్ళొద్దు, కంపల్సరీ మీ బాధ్యతగా కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.